అండ్ శారీ మొత్తం వచ్చేసరికి లుక్ అయితే కనుక ఈ విధంగా ఉంటుందండి. డిజైన్స్ అయితే చాలా ఉంటాయి, చూడండి ఎంత బాగున్నాయో. ఎటువంటి కలెక్షన్స్ దొరుకుతుంది. ఇది చూడండి, టూ సైడ్ ఈక్వల్ బోర్డర్స్ ఉంటాయి కదా. ప్యూర్ విస్కోస్ లో టిష్యూ మీనా కాంబినేషన్ లో కూడా చూడొచ్చు, ఎంత బాగుందో చూడండి. ఆల్ ఓవర్ అంతా కూడా వీవింగ్ ఎంత సాఫ్ట్ గా ఉందో చూడండి. మీనా వీవింగ్ తో వస్తుంది అనమాట, కంప్లీట్లీ ప్యూర్ అన్నమాట. మనకి రా మ్యాంగో, రా సిల్క్, మష్రూమ్ అట్లా ఉంటాయి కదా. మంచి మస్టర్డ్ ఎల్లోకు గ్రీన్ కలర్ బోర్డర్ కాంబినేషన్ లో 1950 రూపీస్. శారీ మొత్తం ఓవరాల్ లుక్ కూడా అయితే ఇట్లా వస్తుంది అండి. మంచి మంచి డిజైన్స్ అయితే దొరికిపోతాయి. అండ్ మీకు వర్క్ సారీస్ లోనే థ్రెడ్ వర్క్ కావాలి అనుకున్న థ్రెడ్ వర్క్ లో కూడా ఉంటాయి, హ్యాండ్ వర్క్ ఉంటాయి, స్టోన్ వర్క్ వచ్చినవి ఉంటాయి, ఫ్యాన్సీ నైటీస్ కూడా దొరుకుతాయి అండి. నైట్ సూట్స్ అండి, అంటే ఇందులోనే కొంచెం వెస్ట్రన్ వేర్ కావాలి అనుకున్నా కూడా, ఇండో వెస్ట్రన్ స్టైల్ కావాలి అనుకున్నా కూడా దొరికిపోతాయి. మీనా బోర్డర్స్, మీనా వీవింగ్ లో చూడండి ఎంత బాగుంది. కలర్స్, డిజైన్స్ అయితే సూపర్ ఉంటాయండి. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం బెస్ట్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసినారు అర్బాజ్ టెక్స్టైల్స్ దగ్గర నుంచి అనమాట. సో ఇప్పుడు ప్రెసెంట్ ఏ బ్రాంచ్లో ఉన్నానో మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ లుక్ చూడంగానే మనకి మదీనాలో ఉర్దూ గల్లీలో ఉన్నటువంటి బ్రాంచ్లో అయితే వచ్చేసామండి. ఇక్కడ మీకు మీ పర్సనల్ యూస్కి కావాలి అనుకున్న, హోల్సేల్కి కావాలి అనుకున్న అన్ని రకాల కలెక్షన్స్ అయితే దొరికిపోతాయి. ఈ రోజు వీడియోలో అయితే అంటే మ్యారేజ్ సీజన్కి చాలా మంది షాపింగ్ చేయాలి అనుకుంటారు, అయితే బెస్ట్ కలెక్షన్స్ మాకు హోల్సేల్ ప్రైస్లోనే సింగిల్స్ కూడా దొరికితే బాగుండు అనుకునే వాళ్ళందరి కోసం కూడా ఈ రోజు వీడియో అయితే మీకు యూస్ఫుల్ వీడియో అవుతుందండి. అండ్ ఇక్కడ మీకు అన్ని రకాల అంటే ఫ్యామిలీ షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. శారీస్ ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, హోజరీ కలెక్షన్స్ ఉంటుంది, మెన్స్ వేర్కి షూటింగ్ అండ్ షర్టింగ్స్, ఇలా మీకు ప్యూర్ పట్టు శారీస్ కావాలి అనుకున్న అన్ని రకాల కలెక్షన్స్ అయితే ఉంటాయండి. సెట్ వైజ్ ఏం లేదు కాబట్టి మీకు నచ్చిన శారీస్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. కౌంటర్స్ ఉంటాయన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎంటర్ చూడంగానే ఇవన్నీ కౌంటర్స్ అండి. అండ్ సెక్షన్ వైజ్ ఐటమ్స్ కూడా ఉంటాయి. ప్రతి ఒక్క సెక్షన్లో fancy, Banarasi, work sarees and catalogues items అన్ని ఇట్లా సెక్షన్స్ కూడా డివైడ్ అయితే చేసి ఉంటారు. కింద description proper address and location details కూడా అయితే డ్రాప్ చేస్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది, అందులో కూడా ఐటమ్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఈ కౌంటర్ మీద ఉన్న ఐటమ్స్ అన్ని కూడా మంచి ఫ్యాన్సీ వెరైటీస్ అండి, ఏదన్నా తీసుకోవచ్చు. మీకు నచ్చిన కలర్, నచ్చిన డిజైన్, జస్ట్ 550 రూపీస్ మాత్రమే. సో ఈ శారీ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మధ్యలో కలంకారీ డిజైన్ అయితే ఇచ్చేసారు. అండ్ చాలా చాలా క్లాసీగా ఉందన్నమాట చూడండి. అండ్ ఇది మనకి పళ్ళు వస్తుందండి, రిచ్ లుక్ పళ్ళు వచ్చేస్తుంది, చిన్న జరీ లైన్స్ ఉంటాయి. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇట్లా కలంకారీ అయితే వచ్చేస్తుంది. అండ్ జస్ట్ 550 రూపీస్ అండి. ఇందులో మీకు ఇంకా కలెక్షన్స్ చూసుకుంటే చాలా రకాలు ఉన్నాయి. ఇదిగోండి డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి. అండ్ ఇది కూడా చూడండి, లైట్ కలర్ కాంబినేషన్స్లో కావాలన్నా, టస్సర్ శారీస్ కావాలనుకున్నా అన్ని మిక్స్డ్ డిజైన్స్ అయితే ఉంటాయి. ఇది కూడా చూసుకుంటే కాంబినేషన్ మొత్తం కూడా వర్క్ అయితే వచ్చేసిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి, అసలు ఎంత క్లాసీగా ఉందో. సో బెస్ట్ కలెక్షన్, హ్యాపీగా మీ ఫ్యామిలీ అంతా కలిపి కూడా రావచ్చు. ఇదైతే పళ్ళు పాటు వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఇట్లా డిఫరెంట్ ప్రింట్ ఉంటుందండి, ఒకసారి చూపిస్తాను బ్లౌజ్ కూడా అయితే.
ఇది బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ మొత్తం వచ్చేసరికి లుక్ అయితే కనుక ఈ విధంగా ఉంటుందండి. అండ్ ఇక్కడ ఉన్న శారీస్ అని చూస్తున్నా కదా, ఒక హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి. జస్ట్ 550 రూపీస్ రేంజ్లోనే వస్తాయండి. అండ్ ఇంకా ఇక్కడ కూడా చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ కూడా మంచి ఫ్యాన్సీ రకాలు అన్నీ కూడా ఉన్నాయి. ఓన్లీ 440 రూపీస్ రేంజ్లో వచ్చేస్తాయండి, ఓన్లీ 440. అండ్ ఇది కూడా చూడండి, కలంకారీ డిజైన్స్తో టస్సర్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. ఎంత బాగున్నాయో చూడండి డిజైన్స్ అయితే, అసలు సూపర్ కలెక్షన్స్ దొరికేస్తాయి. ఇది పళ్ళు వస్తుందండి, బిగ్ కలంకారీ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకున్నా మీకు డిఫరెంట్ ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. శారీ అంతా చూడండి ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ 440 రూపీస్ పడుతుంది. డిజైన్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయంటే డిజైన్స్ చాలా ఉన్నాయండి. చూడండి మంచిగా టిష్యూ మీద కలంకారీ డిజైన్స్ అండ్ మీకు బాతిక్ ప్రింట్స్, పోచంపల్లి ప్రింట్స్ చాలా రకాలైతే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఒక ఫస్ట్ సెక్షన్ అయితే కనిపిస్తుంది కదా, ఈ సెక్షన్ అన్ని ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి. అండ్ ఇక్కడ చూసుకున్నా కూడా మనకి మొత్తము బెనారస్ అండి, బెనారస్ శారీస్ అన్నమాట. రిచ్ లుక్లో అయితే ఉంటుంది శారీస్ మొత్తము. చూడండి ఎంత బాగుంది. అంటే ఎగ్జాంపుల్గా మీకు 1-2 డిజైన్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను. డిజైన్స్ అయితే చాలా ఉంటాయి, చూడండి ఎంత బాగున్నాయో. అండ్ ఇది రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా ఇట్లా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ 1050 రూపీస్ మాత్రమే పడుతుంది. హోల్సేల్ ప్రైస్లో సింగిల్ కూడా తీసేసుకోవచ్చు, కానీ మినిమం బిల్లింగ్ మాత్రం 5000 రూపీస్ అయితే చేయాల్సింది ఉంటుంది. ఇందులో మీకు డిజైన్స్ డిఫరెంట్ వస్తాయి, కలర్స్ డిఫరెంట్ వస్తాయండి. అండ్ మీకు ఇంకా 690 రేంజ్లో కావాలన్నా ఉన్నాయి, 890, 1050, అంటే ఇక్కడ వరకు మీకు 600 దగ్గర నుంచి 1050 వరకు ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మనం ఒకసారి సెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. అంటే ఫ్యాన్సీ బెనారస్ శారీస్ అన్ని కూడా ఈ సెక్షన్లో ఉంటుంది. స్టాక్ కూడా ఏదో 1-2 పెట్టి అట్లా ఉండదండి, ఏదైనా బల్క్లోనే ఉంటుంది. ప్రతిదీ కూడా మీకు ప్రైస్ అనేది మెన్షన్ చేసి ఉంటుంది. అంటే చాలామంది డౌట్ పడుతుంటారు అక్కడికి వచ్చాక ఇక్కడికి వచ్చాక వేరే ఉంటాయని, అట్లా ఏం ఉండదండి. అండ్ ఇప్పుడు మీకు నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా చూపిస్తున్నాను కదా, ఎవరికైనా బిజినెస్ చేసుకున్న వాళ్ళకి హోల్సేల్గా మీకు సెట్ వైజ్ కావాలి అనుకుంటే కూడా హోల్సేల్ సెక్షన్ పైన మీకు సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్లో అయితే సెట్ వైజ్ దొరికేస్తాయండి. అండ్ ఇక్కడ కొన్ని శారీస్ అయితే చూసుకోవచ్చు అనమాట. అంటే ఈ సెక్షన్లో మీకు రేంజ్ వచ్చేసరికి కంప్లీట్లీ అయితే మీకు 600, 700 దగ్గర నుంచి 1200, 1500 బిలో అయితే ఉంటాయండి. శారీస్ డిజైన్స్ చూపిస్తున్నాను మీకు ఒక్కసారి శాంపిల్స్గా, అంటే మీకు ఐడియా కోసం ఎటువంటి కలెక్షన్స్ దొరుకుతుంది. ఇది చూడండి, జస్ట్ ఓన్లీ 890 రూపీస్ మాత్రమే. బెనారస్లో చాలా బాగుంది. ఇందులోనే మీకు కొంచెం క్రషింగ్ టైప్ కావాలి అనుకున్న షిబోరి ప్రింట్ వచ్చేసి ఇది కూడా చూడండి ఎంత డిఫరెంట్ కలెక్షన్స్ ఉందో. కోటాస్లో కావాలి అనుకున్న ఓన్లీ ఇది కూడా మీకు 690 రూపీస్ పడుతుంది. ఇదైతే జస్ట్ ఓన్లీ 950 రూపీస్ అండి. ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయి చూడండి ఎంత బాగుందో, ఓన్లీ 850 రూపీస్. కొన్ని అయితే శాంపిల్స్గా చూపిస్తున్నామండి కలెక్షన్. అండ్ నెక్స్ట్ చూసుకున్న ఇది కూడా చూడొచ్చు, ఓన్లీ 690 రూపీస్ అండి. టూ సైడ్ ఈక్వల్ బోర్డర్స్ ఉంటాయి, మంచి కలర్ కాంబినేషన్ కదా. మీకు డార్క్ ఎల్లో మీద బ్లాక్ కలర్తో ఓన్లీ 990 రూపీసే పడుతుంది. ఇంకా ఇదైతే ప్యూర్ బెనారస్ ఐటమ్ అండి. ఆల్ ఓవర్ అంతా కూడా జాల్ వీవింగ్తో వస్తుంది, ఓన్లీ 1190.
అండ్ మనకి పోచంపల్లి బోర్డర్స్ అయితే వస్తాయి. ఇది కూడా చూడండి, ప్యూర్ ఐటమ్ అండి, 1950 రూపీస్ అండి. చూడండి ఎంత బాగున్నాయి కలెక్షన్స్ అయితే, సూపర్ కలెక్షన్స్ దొరికేస్తాయి 1290 రూపీస్ ఆ రేంజ్లో. ఇంకా మీకు వెరైటీస్ చూసుకోవచ్చు అండి. కొంచెం డిఫరెంట్ కలెక్షన్స్ కావాలి అనుకున్న విస్కోస్ అడుగుతారు కదా, ప్యూర్ విస్కోస్లో, సో అందులో కూడా దొరికిపోతాయి. విస్కోస్లో కూడా కలంకారీ డిజైన్స్, డిజిటల్ ప్రింట్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. అండ్ మనకి ఫ్యాబ్రిక్ అయితే అదే, డిజైన్స్ ఇవన్నీ డిఫరెంట్ అండి. ఇప్పుడు ఇందులో సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనకి ఐటమ్స్ ఉంటాయన్నమాట. ఇందులో ఈ డిజైన్ అయినా కలర్స్ ఇమ్మన్నా అట్లా కూడా మీకైతే ఇచ్చేస్తారండి. సెలెక్ట్ చేసుకోవడానికి కొన్ని డిస్ప్లేస్ అయితే శాంపిల్స్ పెట్టారు. లేదు ఇంకా కొంచెం ఫ్యాన్సీగా క్లాసీగా ఉండాలనుకుంటే టిష్యూ మీనా కాంబినేషన్లో కూడా చూడొచ్చు, ఎంత బాగుందో చూడండి. ఓన్లీ 1350 రూపీసే పడుతుంది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్, సెల్ఫ్, కాంట్రాస్ట్ చాలా రకాలు ఉంటాయి. రామ్యాంగో అండి బెనారస్లో ఓన్లీ 1650 రూపీస్. ఇదైతే 1350 రూపీస్ పడుతుంది. ఇది కూడా చూడండి 1390 రూపీస్, 1650 రూపీస్. ఇది ప్యూర్ అండి, మనకి 2000 సమ్ చేంజ్ ఉంటుంది అనమాట. అండ్ ఇది కూడా చూడొచ్చు, మంచి డిజైనర్ వెరైటీస్ అండి. జస్ట్ ఓన్లీ 1950 రూపీస్ పడుతుంది అనమాట. ఇట్లా చూసుకుంటూ వెళ్తే ఈ సెక్షన్లో చాలా అంటే చాలా అంటే మీకు ఒక వీడియో మొత్తం ఇక్కడే పట్టేస్తారు చూపించాలంటే అన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఓన్లీ 770 రూపీస్, 950 రూపీస్, 950, ఇది కూడా 1050 అండి. ఇందులో మీకు ఫుల్ స్టాక్ అయితే దొరికేస్తుంది. సో నెక్స్ట్ ఇంకొక సెక్షన్కి వెళ్దాము, అక్కడేం వెరైటీస్ ఉందనే కూడా చూద్దాము. అందుకంటే ముందు ఇక్కడ కూడా చూడొచ్చు అనమాట. ఈ కౌంటర్లో మీకు ఫ్యాన్సీ పట్టు శారీస్ అయితే దొరికిపోతాయండి. ఓన్లీ 390 రూపీస్ రేంజ్ నుంచి మీకు ఇక్కడ కలెక్షన్స్, అంటే పట్టు శారీస్లో కూడా తక్కువ రేంజ్లో కావాలి అనుకుంటే ఓన్లీ 390 రూపీస్లో దొరికేస్తుంది. చూడొచ్చండి శారీ అయితే ఒక్కసారి ఓపెన్ చేస్తున్నాను. 390 కదా అని మీకు ఏదో క్వాలిటీ తక్కువ ఉండడం అట్లా ఏం ఉండదు. ఒక్కసారి క్వాలిటీ కూడా చూడొచ్చు. మనకి రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా రిచ్ బ్లౌజ్ ఉంటుంది. శారీ మొత్తం కూడా వీవింగే వస్తుందండి. ఆల్ ఓవర్ అంతా కూడా వీవింగ్. ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. ఓన్లీ 390 రూపీస్ మాత్రమే పడుతుందన్నమాట. ఇందులో ఇంకా బోలెడ్ అన్ని డిజైన్స్ ఉన్నాయండి. ఇవన్నీ అవేనండి. మీకు 390యే కాకుండా మీకు ఇట్లా కొంచెం టిష్యూలో పట్టు స్టైల్ కావాలి అనుకుంటే ఇది కూడా చూడొచ్చు. 490 రూపీస్ పడుతుంది బిగ్ బోర్డర్. ఇట్లా కలెక్షన్స్ డిజైన్స్ అయితే చాలా రకాలు ఉన్నాయి. జస్ట్ 1 or 2 designs అయితే చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా కౌంటర్ మీరు చూసుకుంటే బెనారస్ ఐటమ్స్ ఉన్నాయి, ప్యూర్ లెనిన్ ఐటమ్స్ ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో, మంచి డిజైనర్ వెరైటీ. ఓన్లీ 550 రూపీసే పడుతుంది. అండ్ బోర్డర్లో వచ్చేసరికి మీకు థ్రెడ్ ఉంటుంది అనమాట. మొత్తం డిజిటల్ ప్రింట్ లాగా ఉంటుంది, ఫ్లవర్ డిజైన్ అండి, మల్టీ కలర్లో వచ్చేస్తుంది. చాలా డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్ కలెక్షన్ దొరికేస్తుంది. చూడండి ఇది శారీ. అండ్ పళ్ళు బ్లౌజ్ అయితే చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు వచ్చేసరికి అయితే మనకి థ్రెడ్ వర్క్ వస్తుందండి ఈ విధంగా పళ్ళు. ఓన్లీ 550 రూపీసే పడుతుంది. ఇట్లా డిజైనర్ శారీస్ అన్ని ఈ సెక్షన్లో చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈ సెక్షన్లో కూడా మంచి ఫ్యాన్సీ శారీస్లో డిఫరెంట్ అండ్ యూనిక్ కలెక్షన్ అయితే దొరికిపోతుంది. అండ్ ప్రైజింగ్ కూడా వచ్చేసరికి 1000 నుంచి 5000 వరకు అయితే ఇక్కడ దొరికిపోతాయండి. శారీస్ అయితే చూడొచ్చు, మీనా వీవింగ్తో వస్తుందన్నమాట కంప్లీట్లీ. అన్ని డిజైనర్ శారీస్ అండి, ఎంత బాగున్నాయి చూడొచ్చు, ప్యూర్ అన్నమాట. సో షోరూమ్స్లో దొరికే కలెక్షన్స్ ఇవేనండి మొత్తం. ఇది చూడండి ఎంత బాగున్నాయో. అండ్ రేంజ్ కూడా అయితే ఆల్రెడీ మీకు చెప్పాను కదా, 1000 నుంచి 5000 వరకు అన్నీ ఈ సెక్షన్లో అయితే దొరికిపోతాయి. ఇంకా ఇవే కాదు, ఇంకా కొంచెం ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా 1500 బిలో అక్కడ ఉన్నాయి. ఇవి చూడొచ్చండి, ఇవి ప్యూర్ అన్నమాట. మనకి రా మ్యాంగో, రా సిల్క్, మష్రూమ్ అట్లా ఉంటాయి కదా. చూడండి ఎంత బాగున్నాయి, 1650 అని, 3000 చేంజ్ అని చెప్పేసి. అండ్ ఇది కూడా మీకు 3000 చేంజ్లో వస్తుంది, 2850 రూపీస్. అసలు డిజైన్స్ చూడండి మంచిగా ఎంత బాగున్నాయో చూడండి. ప్యూర్ చినాన్లో కావాలి అనుకున్న మంచి కలెక్షన్స్ దొరికిస్తాయండి. ఇయే శారీస్ మనం షోరూమ్స్కి వెళ్ళామంటే 5000 6000 ఉంటాయి. ఇక్కడ ఏంటంటే హోల్సేల్లో మీరు తీసేసుకోవచ్చు, సింగిల్ కూడా. ఇది కూడా చూడండి ఎంత బాగుందో కలెక్షన్స్. అండ్ ఇందులో మీకు డిజైన్స్, కలర్స్ కావాలి అనుకున్నా కూడా మీకు ఇక్కడైతే అవైలబుల్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇంకా ఈ సెక్షన్ ఇక్కడ కూడా కొన్ని రకాలు అయితే ఉన్నాయి. అంటే బెనారస్లోనే కొంచెం పట్టు కావాలి, ఫ్యాన్సీ పట్టు అనుకున్నా కూడా ఇక్కడైతే ఐటమ్స్ ఉన్నాయండి. ఇది కూడా ఒక్కసారి చూద్దాము. ఇది కూడా ఫస్ట్ శారీ వచ్చేసరికి 2250 రూపీస్ అనమాట. చూడండి మంచి మస్టర్డ్ ఎల్లోకు గ్రీన్ కలర్ బోర్డర్ కాంబినేషన్లో 1950 రూపీస్. ఇదైతే 1750 రూపీస్ పడుతుంది. ఇదైతే మీకు 1850 రూపీస్ అండి. టిష్యూ మీద మనకి జంగిల్ థీమ్లో వీవింగ్ వస్తుంది సెల్ఫ్ జకాట్ తోటి, 1650 అండి. ఇది కూడా చూడండి శారీస్ అయితే అసలు సూపర్ ఉన్నాయండి. మంచిగా మ్యారేజ్ సీజన్కి పెట్టుబడులకు కావాలి అనుకున్నా. అండ్ పట్టు చీరలు కూడా దొరుకుతాయి మీకు ఇక్కడ కలెక్షన్. అవి నేను చూపిస్తాను. ఎక్స్క్లూజివ్గా పట్టు కావాలి అనుకున్నా ఇట్లా చాలా రకాల కలెక్షన్స్ అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ మీకు బాక్సెస్లో కూడా ఐటమ్స్ ఉంటాయండి. మంచిగా ఫ్యాన్సీ పట్టు కావాలి అనుకున్న బెనారస్ ఐటమ్స్లో చూడండి ఎంత బాగుందో. జస్ట్ ఒక శారీ అయితే ఓపెన్ చేసినాను. ఇప్పుడు మీకు ఈ శారీ తీసినాం కదా, నేను ఓపెన్ చేయవసరం లేదు. అంటే నేను చెప్పాను కదా ఈ సెక్షన్లో ఏమేమైతే శారీస్ ఉంటాయో అవన్నీ ఇక్కడ మీకు డిస్ప్లే ఉంటాయి. చూడండి, కావాలంటే సేమ్ యాస్టీస్ అనమాట, కాకపోతే కలర్ వేరియేషన్స్ ఉంటాయి. మీకు ఈ డిజైన్ చూసుకొని ఇందులో ఏదైనా వేరే కలర్ ఉందా అని ఒకసారి మీరు అయితే అడగచ్చు. ఓన్లీ 1350 రూపీస్ అండి. ఇట్లా నెక్స్ట్ ఇంకా చూసుకుంటే వేరే సెక్షన్స్కి అయితే వెళ్ళిపోదాము. అండ్ ఇక్కడ కూడా కౌంటర్స్ మీద అయితే కొన్ని శారీస్ అయితే ఉన్నాయండి. మంచి మంచి collections, offer sarees only 990 rupees అండి. అసలు నిజంగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో బోర్డర్ కానీ అంతా కూడా చాలా మంచిగా ఇచ్చారండి. అండ్ మనకి పళ్ళులు అయితే ఇట్లా పెద్ద ఫ్లవర్ డిజైన్ ఇచ్చి జరీ లైన్స్ ఇచ్చారు.
బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి, చిన్న చిన్న digital print flower design. Sari మొత్తం ఓవరాల్ లుక్ కూడా అయితే ఇట్లా వస్తుంది. మీకు ఒక్కసారి లుక్ కూడా అయితే చూపిస్తాను. ఓన్లీ 990 రూపీస్ అండి. ఎంత బాగున్నాయి చూడండి కలెక్షన్స్ అయితే, చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇంకా ఇక్కడ డిజైన్స్ చూసుకుంటే రియల్లీ సూపర్ కలెక్షన్స్ ఉన్నాయి. మంచి కోటా మీద మీకు థ్రెడ్ వర్క్ వచ్చిన శారీస్ ఉన్నాయి అండ్ డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి. ఇదంతా చూడండి పోచంపల్లి స్టైల్ ప్రింటెడ్ శారీస్ ఉన్నాయి. ఇక్కడ కూడా చూడండి వర్క్ శారీస్ అన్నమాట. అంటే కస్టమర్స్కి కొంచెం అర్థం కావడానికి డిజైన్స్ అని కూడా ఇట్లా మనకి మ్యానిక్యూల్స్ కూడా ఇస్తారు. అండ్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న మహేశ్వరి సిల్క్స్ అండి, అందరికీ తెలిసిందే కదా. హోల్సేల్ ప్రైస్ 690, అంటే మీకు హోల్సేల్లోనే సింగిల్స్ ఇస్తారు అని చెప్తాం కదా. ఇది ప్రైస్ ఎంత ఉందో చూడండి, ఇది కూడా ఓన్లీ 690 రూపీస్ మాత్రమేనండి, ఓన్లీ 690. చూసారా, బ్లాక్ మీద మీకు ఈ కలర్ వచ్చింది మెరూన్, అండ్ గ్రీన్ మీద ఈ కలర్, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో మీద చాలా డిజైన్స్ ఉంటాయండి. ఏదన్నా తీసుకోవచ్చు, 690 రూపీస్ మాత్రమే కేవలం. అండ్ వర్క్ సారీస్ ఈ సెక్షన్లో అయితే 790 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 3000 వరకు ఉంటాయండి. ఇంకా తక్కువలో కావాలనుకున్న వర్క్ సారీస్ అయితే అర్బాజ్ టెక్స్టైల్స్లో ఉంటాయి. కొన్ని శాంపిల్స్ అయితే నేను ఫాస్ట్గా చూపిస్తున్నాను, చూడొచ్చండి. మంచి మంచి డిజైన్స్ అయితే దొరికిపోతాయి ఇవన్నీ. అండ్ ఇక్కడ కూడా కాకుండా మొత్తం హ్యాండ్ వర్క్ కావాలి అనుకున్న వర్క్ శారీస్లో అవి కూడా దొరికిపోతాయండి కలెక్షన్స్ అయితే. చూడండి ఎంత బాగున్నాయి కదా, రియల్లీ అసలు సూపర్ కలెక్షన్ దొరికేస్తాయి. అండ్ మీకు వర్క్ శారీస్లోనే థ్రెడ్ వర్క్ కావాలి అనుకున్న థ్రెడ్ వర్క్లో కూడా ఉంటాయి, హ్యాండ్ వర్క్ ఉంటాయి, స్టోన్ వర్క్ వచ్చినవి ఉంటాయి, చాలా డిజైన్స్ ఉంటాయండి. అన్నీ ఒక వీడియోలో షేర్ చేయలేం కాబట్టి జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను. ఎన్ని రకాలు ఉంటాయంటే వర్క్ శారీస్లో ఈ సెక్షన్లో అయితే చూడొచ్చు అనమాట. ఒక్కసారి మీరు కనుక విజిట్ చేస్తే మీకు అర్థమైపోతుంది ఎలాంటి కలెక్షన్స్ ఉంటాయి అని చెప్పేసి ఇక్కడ. అండ్ మీకు ఎప్పుడు అంటే చెప్తుంటాను, ఇక్కడ నైటీస్ దొరుకుతాయి, నైట్ సూట్స్ దొరుకుతాయి, హోజరీ కలెక్షన్స్ దొరుకుతాయి, కానీ ఎప్పుడు చూపించట్లేదు. ఈ సెక్షన్ అంతా కంప్లీట్లీ మీకైతే నైటీస్ అండ్ నైట్ సూట్స్ అయితే దొరికిపోతాయండి. చూడొచ్చు, మంచి ఫ్యాన్సీ నైటీస్ కావాలి అనుకున్న ఇక్కడ చూడండి ఫ్యాన్సీ నైటీస్ కూడా దొరుకుతాయండి. అండ్ మీకు నైట్ సూట్స్ చాలా రకాలు ఉంటాయండి. మంచి మంచి బ్రాండెడ్ స్పన్ మీకు ఎన్ని రకాలు ఉంటాయి, మదర్ నైటీస్ ఉంటాయి, ఫీడింగ్ నైటీస్ ఉంటాయి. ఇక్కడ మీరు ఒక్కసారి డిస్ప్లే చూస్తే మీకు అర్థమైపోతుంది ఎంత కలెక్షన్స్ ఉంటాయి అని చెప్పేసి. చాలా చాలా బాగుంటాయండి. అంటే మీకు బాంబే డైయింగ్ దగ్గర నుంచి జంబో సైజెస్ అన్ని రకాల కలెక్షన్స్ దొరికిపోతాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఈ సెక్షన్ అయితే ఎక్స్క్లూజివ్గా మీకు నైట్ సూట్స్ అండి. అంటే చాలా స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి నైట్ సూట్స్. అండ్ కాంబినేషన్ కూడా మీరు ఒక్కసారి చూడొచ్చు, లేడీస్కి జెంట్స్కి ఇద్దరికి దొరికిపోతాయి. ఈ సెక్షన్ అంతా కూడా మీకు నైట్ సూట్స్ అండి. అంటే ఇందులోనే కొంచెం వెస్ట్రన్ వేర్ కావాలి అనుకున్నా కూడా, ఇండో వెస్ట్రన్ స్టైల్ కావాలి అనుకున్నా కూడా దొరికిపోతాయి. చూడొచ్చండి ఫ్రాక్ మోడల్స్, ఇట్లా ఫ్రాక్ మోడల్ స్టైల్స్ కూడా దొరుకుతాయి. అంటే మీరైతే మినిమం ఇట్లా అయితే బ్యాక్ బ్యాక్ తీసుకోవాలి. ఇందులో అయితే సింగిల్స్ రావు. సింగిల్స్ ఉందంటే వాళ్ళు మీకు మెన్షన్ చేస్తారండి, అట్లా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు అనమాట.
సో చాలా స్పెషల్ కలెక్షన్ వచ్చేసింది. నేనైతే వీడియోలో చూపించలేకపోతున్నాను, ఒక్కసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా మీకు బెస్ట్ దొరుకుతుంది. నెక్స్ట్ ఇంకా అక్కడైతే నేను కవర్ చేయట్లేదు, కస్టమర్స్ ఉన్నారు అక్కడంతా కూడా. మీకు ఏంటంటే ట్రేడ్ అంటే మనకి బెడ్షీట్స్, పిల్లో కవర్స్, కర్టైన్స్ అన్నీ కూడా ఆ సెక్షన్స్ అక్కడ అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ నుంచి మీరు స్టార్ట్ చేసుకుంటే మొత్తం హోజరీ కలెక్షన్స్ అండి. పిల్లలకి, పెద్దవాళ్ళకి అన్నీ కూడా ఈ సెక్షన్స్లో అయితే ఉంటాయి హోజరీస్. అండ్ లేడీస్కి కూడా మీకు ప్లాజో ప్యాంట్స్ కావాలనుకున్నా, మిడ్డీస్ కావాలనుకున్నా, జీన్స్ ఇట్లా కావాలి అనుకున్నా కూడా అన్ని రకాలు దొరుకుతాయి. అండ్ హోజరీలో మీకు తెలిసిందే కదండి, ఇన్నర్ వేర్ కలెక్షన్ కూడా దొరికిపోతుంది. రెడీమేడ్ డ్రెస్సెస్ ఉంటాయి, లెగ్గింగ్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే కనుక మీకు వచ్చేసరికి శారీ పెట్టికోట్స్, మగ్గం వర్క్ బ్లౌజులు, blouse pieces and next linings, falls అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. అంటే మీకు ఫస్ట్లో నేను చెప్పాను చూసారా, అన్ని రకాల కలెక్షన్స్ మీరు ఒకటే దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు అని. ఇక్కడ మనకి బోర్డ్ కూడా ఉంటుంది, అంటే ఏ సెక్షన్లో ఏమేమి ఐటమ్స్ ఉంటాయి అని చెప్పేసి ప్రతి సెక్షన్కి ఇట్లా బోర్డ్ కూడా ఉంటుంది. నెక్స్ట్ ఈ సెక్షన్లో వచ్చేసరికి మెన్స్ వేర్కి అంటే lungis, towels, men's wear hosiery collections కూడా అయితే ఈ సెక్షన్స్లో ఉంటాయండి. ఇవే కాదు, డోర్ మ్యాట్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే మెన్స్ వేర్కి టీ షర్ట్స్, షర్ట్స్, ప్యాంట్స్ అండి. చూడండి, ఉడీస్ ఆ టైప్ కూడా దొరికిపోతాయి. అంటే మెన్స్ షాపింగ్ కూడా అయితే కంప్లీట్ చేసుకోవచ్చు ఇక్కడ ఒకటేసారి. అండ్ నెక్స్ట్ ఇంకా ఈ సెక్షన్లో చూసుకుంటే మనకి లెహెంగాస్ కలెక్షన్స్ అన్నమాట. అంటే మనకి పట్టు దొరుకుతుంది, వర్క్ దొరుకుతుంది, ఫ్యాన్సీ తక్కువ రేట్లో. అండ్ ఏదైనా అకేషనల్కి కావాలనుకున్న లెహెంగాస్ కలెక్షన్స్ అన్నీ అయితే ఇక్కడ దొరికిపోతాయి.
డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి.
అండ్ ఇక్కడ చూసుకున్నా మీకేంటంటే కొంచెం పెద్దవాళ్ళకి ఉంటారు కదా, గద్వాల్లో కొంచెం కాటన్ టైప్ కావాలి ఫ్యాన్సీగా అట్లా అనుకున్న వాళ్ళకి వెంకటగిరి కాటన్ శారీస్, గద్వాల్ కాటన్ అన్ని సెక్షన్స్లో అయితే దొరికిపోతాయి. అండ్ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయండి. ఇందాక మీకు కొన్ని అక్కడ ఏంటంటే ఇక్కడ మీకు క్యాట్లాగ్ పీసెస్ చూపించాను కదా, పట్టు ఐటమ్స్ అండి, ఫ్యాన్సీ పట్టు తక్కువ రేట్లో కావాలి అనుకుంటే ఇవన్నీ ఈ సెక్షన్స్లో అయితే ఉంటాయి. అండ్ ఇప్పుడు మనకి స్పెషల్ మ్యారేజ్ సీజన్ కాబట్టి ఎక్స్క్లూజివ్గా మనకు ఒక సెక్షన్ ఉంది, పట్టుకి సంబంధించిన సెక్షన్. ఆ సెక్షన్స్కి అయితే వెళ్ళిపోదాము. అక్కడ ఉంటుందండి ఆ సెక్షన్ వచ్చేసరికి పట్టు సెక్షన్ అనమాట. సో ఇక్కడికి వచ్చేసిద్దాం. పట్టులో కూడా మీకు అన్ని రకాల పట్టు దొరుకుతాయి. కంచి, ఉప్పాడ పట్టు, బ్రైడల్ అండ్ కళాంజలి పట్టు అన్నీ దొరుకుతాయి. అండ్ ఇక్కడ ఏంటంటే మీ అందరికీ తెలుసు కదా, ఎప్పుడు నేను ఇది పట్టుకొని ఫోటో దిగుతాను. అంటే కస్టమర్స్ హ్యాపీగా ఇట్లా ట్రాలీ తీసుకొని ప్రైస్ రేంజ్ కూడా అక్కడే ఉంటుంది కాబట్టి మీకు నచ్చిన ఐటమ్స్ అయితే సెలెక్షన్ చేసుకోవచ్చు. సో ఎక్స్క్లూజివ్ పట్టు అన్నాను కదా, ఇక్కడ వచ్చేసరికి అంటే ఈ సెక్షన్లో అయితే పట్టు అయితే మీకు 1290 రూపీస్ అంటే 1290 రూపాయల దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 30,000 రూపాయల వరకు కూడా అన్ని కలెక్షన్స్ అయితే ఉంటాయండి. ఈ కౌంటర్ మీద ఏదైతే కనిపిస్తున్నాయో ఇవన్నీ కూడా మీకు 1290 రూపీస్ రేంజ్ కలెక్షన్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయి కదా, ఇక్కడ అసలు సూపర్ కలెక్షన్స్ అయితే దొరికిపోతాయండి. అండ్ సేల్ చేసుకున్న వాళ్ళైతే ఈ శారీస్ తీసుకెళ్ళి ఈజీగా 2500 వరకు కూడా సేల్ చేస్తున్నారు. కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట, బల్క్ స్టాక్ ఉంటుంది. అండ్ ఇంకా ఇక్కడ కౌంటర్ మీద కొన్ని శారీస్ అయితే శాంపిల్స్గా ఉంటాయండి. పట్టులో కూడా చాలా కలెక్షన్స్ అయితే వచ్చాయి, ఒకసారి చూపిస్తాను మీకు అవి కూడా ఇక్కడ చూడొచ్చు అనమాట.
అంటే నేను ప్రైజెస్ అయితే మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్రైస్ ఉంటారు కాబట్టి జస్ట్ డిజైన్స్ చూపిస్తున్నాను. కనిపించిన ప్రైస్ అయితే చెప్తానండి. ఇది 1790 రూపీస్. అండ్ ఇది కూడా చూడొచ్చండి. పట్టులో కూడా చాలా రకాల కలెక్షన్స్ ఉన్నాయండి. బెనారసీ పట్టు, ఫ్యాన్సీ పట్టు, లైట్ వెయిట్ పట్టు, ఉప్పాడ పట్టు, కళాంజలి. ఇది చూడండి, పోచంపల్లి మనకి బోర్డర్ వస్తుంది కదా, అట్లాంటి బోర్డర్ అనమాట. మీనా బోర్డర్స్, మీనా వీవింగ్లో చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. టిష్యూ పట్టులో వెరైటీస్ అయితే చాలా ఉంటాయండి. ఇది కూడా చూడొచ్చు, టిష్యూ మీద పోచంపల్లి డిజైన్ అయితే వచ్చేసిందండి. చూడండి ఇవన్నీ అవేనండి మొత్తం డిజైన్స్ అయితే ఎంత బాగున్నాయి చూడండి. లైట్ వెయిట్ కలెక్షన్స్. ఇంకా బొటిక్స్ వాళ్ళకి అట్లా అయితే చాలా మంది తీసుకెళ్తుంటారు, పిల్లలకి లెహెంగాస్ అట్లా కుట్టిస్తుంటారండి. చాలా బాగుంటాయి కలెక్షన్స్. 1590. ఇది చూడండి 3150 రూపీస్. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి కలెక్షన్స్. ఇవి కూడా అండి, అంటే కొంచెం పట్టులాగా కనిపించే ఫ్యాన్సీ కలెక్షన్ అనమాట. ఇదైతే మొత్తం ఇదంతా కూడా మీకు వీవింగ్లోనే వస్తుంది. బ్యాక్ సైడ్ చూడండి. అండ్ డిజైన్స్ చూసుకుంటే ఇందులో కూడా చాలా ఉన్నాయండి వెరైటీస్ అయితే. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి, అన్ని ప్యూర్ అండి ఈ సెక్షన్లో మొత్తము. అండ్ మీకు సెమీ అట్లా దొరకవు అనమాట. చాలా బాగుంటాయి కలెక్షన్స్ అయితే. ఇది కూడా చూడొచ్చు ఎంత బాగుందో చూడండి, సూపర్ కలెక్షన్. మీకు 2250 రూపీస్ పడుతుంది. చూడండి ఎంత బాగుంది, కలర్స్ డిజైన్స్ అయితే సూపర్ ఉంటాయండి. ఇట్లా కలెక్షన్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. అండ్ ఇవి కూడా మీకు ఇంకా ప్యూర్ బెనారస్ ఐటమ్స్ అయితే ఉంటాయండి. 3000 ఆ సమ్ చేంజ్లో ఉంటాయన్నమాట. ఇదే మీరు కావాలంటే ఫోటో తీసుకొని కూడా ఎంక్వైరీ చేసుకోవచ్చు. మీకైతే 6000కి తక్కువ రాదు, 100% గ్యారంటీలో చెప్తున్నాను అనమాట. చూడండి ఎంత బాగున్నాయి కలెక్షన్స్. ఇదైతే 1850 రూపీస్ జస్ట్. కలర్ కాంబినేషన్ చూసారు అసలు ఎంత హైలైట్ ఉందో, mehndi green. So super collections అయితే దొరికిపోతాయి. అండ్ ఇది కూడా అండి మీకు ఏంటంటే కొంచెం బెనారస్లోనే పట్టులాగా కనిపించే డిఫరెంట్ లుక్ అండి ఇదన్నీ. చూడండి ఎంత బాగున్నాయి శారీస్ అయితే. సో సూపర్ ఉంటాయండి కలెక్షన్స్. అండ్ ఇక్కడ మీకు బ్యాక్ సైడ్ కూడా చాలా స్టాక్ అయితే ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసరికి అయితే మీకు పట్టు లంగాలండి పిల్లలకి. న్యూ బోర్న్ బేబీ దగ్గర నుంచి 13-15 ఇయర్స్ వరకు కూడా అన్ని సైజెస్ వాళ్ళకి మంచి మంచి కలర్స్ అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా అయితే దొరికిపోతాయి. ఇంకా ఎక్స్క్లూజివ్ బ్రైడల్ వేర్ చూసుకుంటాము అనుకుంటే కనుక ఆ సెక్షన్స్లో ఉంటాయి, ఒకసారి అవి కూడా చూద్దాము. కొన్ని శారీస్కి కూడా ఇక్కడ మ్యానిక్యూల్స్ ఉన్నాయి చూస్తున్నారా, 3550 రూపీస్ అయితే పడుతుంది. ఇది కూడా సేమ్ అదే అండి, అదే ప్రైస్. చూడండి ఎంత బాగున్నాయి కలెక్షన్స్ అయితే. అక్కడ ఉన్న పట్టు శారీస్ అన్నిట్లో కూడా ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి, ఈ శారీస్ అన్నిట్లో కూడా మీకు 3500 బిలోలో అయితే దొరికిపోతాయి. ఒక 2-3 డిజైన్స్ కూడా అయితే చూసేద్దాము. ఎంత బాగున్నాయి అంటే కలెక్షన్స్ అసలు సూపర్ ఉన్నాయండి. పెళ్లి షాపింగ్ వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ వస్తున్నారు అంటే చాలా మంది అండి ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట. కలెక్షన్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి కాబట్టి మంచి రీజనబుల్ ప్రైజెస్లో చూడొచ్చు. రిచ్ పళ్ళు ఉంటుంది అండ్ బ్లౌజ్ కూడా ఈ విధంగా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుందండి. శారీ మొత్తం ఒక్కసారి చూడండి ఎంత బాగుందో కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ప్రైస్ కూడా వచ్చేసరికి అయితే మీకు 3550 రూపీస్ అండి. ఇంకా డిజైన్స్ చూసుకుంటే చాలా రకాలు ఉన్నాయి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో.
సో మీనాలోనే ప్రతి ఒక్కళ్ళు వచ్చిన వాళ్ళు ఈ శారీని అయితే తీస్తున్నారు. డిజైన్ చూసి చాలా చాలా ఎక్స్క్లూజివ్ ఉందండి. అసలు పళ్ళు చూసుకుంటే డిఫరెంట్ అండి, కలెక్షన్ కూడా డిఫరెంట్ అనమాట, యూనిక్. అండ్ బ్లౌజ్ అయితే ఈ విధంగా ఇస్తారు, అంటే ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ ఇస్తారు. కొన్ని శారీస్లో ఏంటంటే వర్క్ చేయించుకోవడానికి ఈజీగా ఉంటుందని బోర్డర్లో ఇదంతా చూసుకుంటే చాలా క్లాసీగా ఉంది కదా అసలు మొత్తం. అండ్ ప్రైస్ ఇది కూడా వచ్చేసరికి అయితే మీకు 3450 రూపీస్ అండి. లేదు ఇట్లా టిష్యూ షేడ్స్లో వద్దు మాకు డార్క్లో కావాలి అనుకున్న డార్క్ కలర్ కాంబినేషన్స్ కూడా అయితే ఉంటాయి మీకు. Red and green, pink and green, green with pink borders చాలా కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా ఎక్స్క్లూజివ్ బ్రైడల్ వేర్ వెళ్తామంటే అవి కూడా ఒక డిజైన్స్ అయితే చూపిస్తా అండి మీకు అవి ఎక్స్క్లూజివ్లో కూడా. లేదు ఇవి కూడా చూడొచ్చండి, మంచి ఫ్యాన్సీ అంటే వెంకటగిరి, పోచంపల్లి, ఉప్పాడ స్టైల్లో కావాలి అనుకున్న ఈ కలెక్షన్స్ అన్నీ కూడా మీకు 3, 4, 5,000 బిలోలో వచ్చేస్తాయి. బ్రైడల్ వేర్లో జస్ట్ ఒక 5 to 6 designs మాత్రమే తీసానండి, ఓపెన్ చేసినాను. ఫస్ట్ అందరు ఇష్టపడే గ్రీన్ విత్ డార్క్ పింక్ అనమాట. సో ఈ సారీస్ ఎక్కువ ఓపెన్ చేయను ఎందుకంటే ఫోల్డింగ్స్ పోతే చాలా కష్టమైపోతుంది. చూడొచ్చండి, కంప్లీట్ బ్రైడల్ వేర్ అనమాట. అండ్ పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది, విత్ సిల్క్ మార్క్తో పాటు ఉంటాయి ఇవన్నీ. బ్లౌజ్ కూడా చూడొచ్చు. అండ్ శారీ మొత్తం అవుట్లుక్ అయితే కనుక ఈ విధంగా ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో డిజైన్స్ అయితే, సూపర్ డిజైన్స్ ఉంటాయండి. ఇది ఒక డిజైన్. నెక్స్ట్ ఎస్పెషల్లీ కొంచెం గోల్డెన్ షేడ్స్ ఎక్కువ అడుగుతుంటారు కదా, గోల్డెన్ షేడ్స్లో కూడా బోర్డర్ చూడండి ఎంత డిఫరెంట్ ఉన్నాయో. ఇది ఒక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ నెక్స్ట్ ఇంకా చూసుకుంటే మీకు పర్పుల్లోనే డిఫరెంట్ కాంబినేషన్ అనమాట. ఎప్పుడు పర్పుల్ విత్ పింక్ అలా చూసింటారు కానీ డిఫరెంట్ కాంబినేషన్. ఇది కూడా గ్రీన్కి పింక్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా మీకు డిఫరెంట్ అండి, వైన్కి బ్లూ కలర్ అనమాట. అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగున్నాయో కలెక్షన్స్ ఆఫ్ శారీస్ అయితే. ఇదైతే ఎక్స్క్లూజివ్ గోల్డ్ అండి. చాలా మంది మ్యారేజ్ సీజన్ అనగానే గోల్డ్ గోల్డ్ అని అడుగుతున్నారు, టిష్యూ మీద గోల్డ్ అనమాట. ఇట్లాంటి కలెక్షన్స్ అయితే బ్రైడల్ వేర్లో చాలా కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా అవేనండి. మీకు బిలో 30,000 రూపీస్లో మంచి కలెక్షన్స్ అయితే దొరికిపోతాయి. సో మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి అయితే విజిట్ చేయండి మీ ఫ్యామిలీతో. మంచి పెళ్లి షాపింగ్ కావాలి అనుకుంటే కనుక అర్బాజ్ టెక్స్టైల్స్ అనమాట. ఇక్కడే కాదు, మనకి సికింద్రాబాద్లో ఇంకొక బ్రాంచ్ కూడా ఉంది. అక్కడికి వెళ్ళినా ఇక్కడికి వచ్చిన సేమ్ ఇవే ప్రైజెస్ ఉంటాయి. లేదు మీరు విజిట్ చేయలేకపోతున్నాం అనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది, అందులో కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.